Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగోతో ఒక సూపర్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే మ్యాంగో ఐస్ క్రీమ్. ఇది కేవలం మ్యాంగో ఐస్ క్రీమ్ మాత్రమే కాదండి, మ్యాంగో ఐస్ క్రీమ్ మధ్యలో మ్యాంగో కేక్ పెట్టేసి ఈ ఐస్ క్రీమ్ని తయారు చేశాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ రెసిపీని మీతో ఒకసారి షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీ తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మామిడి పండు చెక్కు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చల్లటి పాలను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. చివరగా 2-3 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసి మామిడి పండు ఎక్కడ ముక్కలు ముక్కలుగా తగలకుండా ఫైన్గా వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు మామిడి పండు ఎక్కడైనా ముక్కలు ముక్కలుగా తగిలితే మళ్ళీ ఒకసారి ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఎయిర్ టైట్గా ఉండే ఒక బాక్స్ని తీసుకొని అందులో బటర్ పేపర్ని వేసేసుకోండి. ఇలా బటర్ పేపర్ ముందుగానే వేయటం వల్ల మనకు ఐస్ క్రీమ్ బాక్స్ నుండి ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. సో ఈ విధంగా బటర్ పేపర్ వేశాక మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఐస్ క్రీమ్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ని ఒక లేయర్గా మాత్రమే వేసుకోండి. ఇది ఇంట్లోనే తయారు చేసిన మ్యాంగో కేక్ అండి. సో ఇప్పుడు ఈ మ్యాంగో కేక్ని మనం ఇందాక బాక్స్లో వేసుకున్న ఐస్ క్రీమ్ పైన ఒక లేయర్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ మ్యాంగో ఫ్లేవరే ఉండాల్సిన అవసరం లేదండి. మనకు బయట సూపర్ మార్కెట్లో ఏ స్పాంజ్ కేక్ ఉన్నా ఈ ఐస్ క్రీమ్ పైన స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ని మ్యాష్ చేసేసుకుందాం. మ్యాంగో కేకే ఉండటం వల్ల మ్యాంగో ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. అందుకనే మ్యాంగో ఫ్లేవర్ కేకే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా మ్యాష్ చేసుకున్న కేక్ని ఇప్పుడు ఐస్ క్రీమ్ పైన ఒక లేయర్గా వేసేసుకుందాం. వీడియోలో చూస్తున్నారు కదా, మనకు ఐస్ క్రీమ్ ఏమీ కనిపించకుండా ఈ కేక్ని మొత్తం ఐస్ క్రీమ్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన ఐస్ క్రీమ్ని కూడా ఈ కేక్ మ్యాష్ పైన మరొక లేయర్గా వేసేసుకోండి.
ఐస్ క్రీమ్ని మొత్తం వేసాక స్పూన్తో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి మరొక బటర్ పేపర్ని వేసుకోండి. ఇలా బటర్ పేపర్ పైనుంచి కూడా వేయటం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఐస్ స్ప్రింకిల్స్ ఏమైనా ఐస్ క్రీమ్ పైన పడకుండా ఇది హెల్ప్ అవుతుందండి. సో ఐస్ క్రీమ్ చేసినప్పుడు ఇలా పైనుంచి కూడా ఒక బటర్ పేపర్ వేసేసుకోండి. ఇప్పుడు బాక్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ డబ్బాని 4 అవర్స్ ఫ్రీజర్లో ఉంచాలి. 4 అవర్స్ తర్వాత ఫ్రీజర్లో నుంచి ఈ డబ్బాను బయటకు తీసానండి. చూద్దాం ఇప్పుడు ఐస్ క్రీమ్ ఎలా వచ్చిందో. చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మనకు. ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో మనం ఐస్ క్రీమ్ ఉంచిన డబ్బాను ఒక 5 సెకండ్స్ లేదా 10 సెకండ్స్ ఉంచి తీయండి. అప్పుడు మనకు ఐస్ క్రీమ్ బాక్స్ నుంచి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఈ ఐస్ క్రీమ్ బాక్స్ని పెట్టేసి పైనుంచి 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. చూసారా ఎంత ఈజీగా బాక్స్ నుండి ఐస్ క్రీమ్ రిమూవ్ అయిపోయిందో. ఇప్పుడు పైన ఉన్న బటర్ పేపర్ని తీసేద్దాం. ఈ ఐస్ క్రీమ్ని పీసెస్గా కట్ చేసుకుందాం. చూసారా మ్యాంగో ఐస్ క్రీమ్ ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, చల్ల చల్లని మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఐస్ క్రీమ్స్ని ప్రిపేర్ చేసేయచ్చండి. ఇక లేట్ ఎందుకు, మీరు ఈ వీడియో చూసి ఈ ఐస్ క్రీమ్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel and like చేయండి, షేర్ చేయండి.